chhattisgarh రాష్ట్రంలోని దండకారణ్యంలో ఆసుపత్రికి వెళ్లలేని ఒక నిండు గర్భిణి పురుటినొప్పులతో రోధించింది. కర్రకి తాళ్లను కట్టి ఏర్పాటు చేసిన డోలినే ఆ గర్భిణికి అంబులెన్స్ అయింది. గర్భిణి పరిస్థితి చూసిన పోలీసులు ఆమెను 3 కిలోమీటర్ల మేర భుజాలపై మోస్తూ వాగులు వంకలు దాటి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆసుపత్రికి తరలించి సరైన సమయానికి వైద్యం అందేలా చొరవ చూపారు. ఆ గ్రామ ప్రజలకు ఆ పోలీసులు దేవుళ్లుగా మారారు. రాయగఢ్ జిల్లాలోని కాపు పోలీస్ స్టేషన్ పరిధిలో గల పరేమార్ గత్రువర్ గ్రామంలో వర్షాకాలం కావడంతో అరకొరగా ఉన్న మట్టి రోడ్డు వర్షాలకు చిన్నాభిన్నమైంది. రాకపోకలకు ఇబ్బందిగా మారింది. అదే గ్రామానికి చెందిన ఓ గర్భిణి నెలలు నిండడంతో ఆసుపత్రికి తరలించడానికి అంబులెన్స్ కు సమాచారం అందించారు. కానీ వాహనాలు ఆ గ్రామానికి చేరుకునే పరిస్థితి లేక ఆ మహిళ నొప్పులతో ఓ రోజంతా ప్రసవ వేదన అనుభవించింది. సమాచారం అందుకున్న రాయగఢ్ పోలీసులు ఆ గ్రామానికి పోలీసు వాహనాల ద్వారా చేరుకుని ఆ ప్రయత్నం చేశారు. కానీ భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వాహనంలో వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. అక్కడితోనే వెనక్కి వెళ్లకుండా కాలినడకన ఆ గ్రామానికి చేరుకుని డోల్ని ఏర్పాటు చేసి గర్భిణీని దట్టమైన అటవీ ప్రాంతంలో నుంచి వాగులు దాటుకుంటూ 3 కిలోమీటర్ల మేర తమ భుజాలపై మోస్తూ మైదాన ప్రాంతానికి చేరుకున్నారు. అప్పటికే ఆ మహిళ ప్రసవించింది. తల్లి బిడ్డ మెరుగైన చికిత్స కోసం ఆసుపత్రి తరలించారు. అక్కడితో వారి పని అయిపోయిందని అనుకోలేదు. చికిత్స పూర్తయిన తర్వాత అదే డోలులో తిరిగి తల్లి బిడ్డను గ్రామానికి చేర్చారు పోలీసులు. ఇక వ్యయ ప్రయాసలు కోరి ఇంతటి సాహసం చేసిన పోలీసులను గ్రామస్తులతో పాటు పోలీసు ఉన్నతాధికారులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
आदरणीय पुलिस अधीक्षक महोदय के दिशा निर्देश पर रायगढ़ पुलिस के द्वारा लगातार संवेदनशील पुलिसिंग का कार्य किया जा रहा है। इसी क्रम में कल एक सूचना प्राप्त हुआ था ग्राम बाड़मेर में, वहां पर एक महिला को प्रसव पीड़ा उत्पन्न हो गई थी, जिसकी सूचना 112 को प्राप्त हुआ था। 112 की सूचना के आधार पर थाना प्रभारी के दिशा निर्देश पर उक्त वाहन ले जाकर के वहां पर पहुंचने का प्रयास किया गया। चूंकि बरसात का समय है, इसलिए वहां नाला नदी पड़ता है, तो वहां पर वाहन जाने की सुविधा नहीं मिली। इसी समस्या को देखते हुए हमारे जो आरक्षक टीम है और जो हमारा ड्राइवर है, दोनों तत्काल वहां पर नदी पार करके गए और उक्त प्रसव पीड़ा से ग्रसित महिला को जो है कांवड़ में उठाकर वहां से लाए। इसी दौरान उनकी जो प्रसव पीड़ा थी और अत्यंत तीव्र हो जाने के कारण वहीं पर नदी के किनारे पर एक पेड़ के नीचे पे वहां के परिजनों के सहयोग से और आसपास की महिलाओं के सहयोग से साड़ी को घेर कर प्रसव कराया गया। सुरक्षित प्रसव हुआ। तत्पश्चात जच्चा बच्चा दोनों को ले जाकर के उन्होंने नजदीकी प्राथमिक स्वास्थ्य केंद्र में एडमिट कराया और अभी पूछने पर जच्चा बच्चा दोनों सुरक्षित हैं। इस तरह से रायगढ़ पुलिस के द्वारा एक संवेदनशील पुलिसिंग का परिचय दिया गया और निश्चित तौर पे जो वहां पे आरक्षक था और जो ड्राइवर थे, उन्होंने मानवीयता का एक बहुत अच्छा उदाहरण पेश किया है और एक बेहतर पुलिसिंग की जो कॉन्सेप्ट है उसको उन्होंने वहां प्रदर्शित किया है। इसलिए रायगढ़ police के द्वारा दोनों आरक्षक और ड्राइवर को प्रशंसित किए हैं और इस तरीके से पुलिसिंग के द्वारा जच्चा बच्चा दोनों सुरक्षित रहे और इसके लिए उन पूरे जो कापू police है उसको धन्यवाद ज्ञापित की गई।
ఇక వర్షాకాలం వచ్చిందంటే chhattisgarhలోని గిరిజన పల్లెల్లో ప్రజల పరిస్థితి అగమ్యగోచరంగా మారుతుంది. స్వతంత్రం వచ్చి 75 ఏళ్లు గడుస్తున్న ఆదివాసీ ప్రజలకు అవస్థలు మాత్రం తప్పట్లేదు. గ్రామాలకు ఆనుకుని ఉన్న వాగులు పొంగడం, రహదారులు లేకపోవడంతో నిత్యం వారి పరిస్థితి నరకప్రాయంగా మారుతుంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ chhattisgarhలో ఆదివాసీ బిడ్డలు కనీస సౌకర్యాలు లేమితో జీవనం గడుపుతున్నారు. అధికారులకు, నాయకులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అడవుల్లో వారిది అరణ్య రోదనగానే మిగులుతుంది.